Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం palakura ullikaram చేసుకుందాం. చాలా బాగుంటుంది. దీనికోసం నేను పెద్దవి ఒక 3 కట్టలు పాలకూర తీసుకొని నీట్గా కడిగి ముక్కలుగా కోసుకున్నాను. దీంట్లో ఉల్లికారం కోసం మసాలా చేసుకుందాం. ఇందులో ఒక 3 ఆనియన్స్ ముక్కలుగా కోసి వేసుకోండి. ఒక టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. జీరా ఎక్కువ వేసినా బాగోదు, కొంచెం జీరా వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఓ 10 నుండి 12 వరకు వేసుకొని ఇందులోనే మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మనం తీసుకునే దీన్ని బట్టి పాలకూర బట్టి కారం వేసుకోవాలి. కారం ఘాటుగా ఉందని నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 టీ స్పూన్లు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూను శనగపప్పు. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఒక ఎండుమిర్చి, బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ చిట్టపట్ట వేగాయి కదా, ఎర్రగా కూడా వేగాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లికారం వేసుకోవాలి. ఉల్లికారం కొంచెం ఆయిల్ తేరే వరకు కూడా మనం వేయించుకోవాలి. దీంట్లో వాటర్ వేయం. ఇలా మనం ఆకుకూరలు వండడం వల్ల ఆకుకూరలు ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం చేసేది పాలకూర కదా, పాలకూరలో సాల్ట్ ఉంటుంది, అందుకే అది చూసుకొని ఈ ఉల్లిపాయలకు సరిపోయినంత సాల్ట్, ఉల్లి ముద్దకు సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి మనం. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
హైలో పెట్టి కొంచెం కలుపుతూ వేయించుకుందాం. ఈ పేస్ట్ మరీ మెత్తగా చేయకండి, కొంచెం బరకగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు అవి కొంచెం కనిపించినట్టు టేస్ట్ మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఇలా మనం అంటే అడుగు వదిలేసినట్టు రావాలి, అప్పుడే అది వేగినట్టు. ఆయిల్ కూడా తేరుతుంది. ఇప్పుడు మనం కోసించుకున్న పాలకూర వేసుకుందాం. ఆకుకూరలు ఎప్పుడు వండినా కూడా ఆ కలర్ మారకుండా ఉండాలి అంటే మనం ఒక చిటికెడు షుగర్ వేసుకోవాలి. ఇది చెక్క, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయకుండా మగ్గిస్తాము. ఈ ఆకుకూరలో ఉన్న వాటరే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. ఆకుకూరలు ఇలాగైతే మనం ఎక్కువ వాడినట్టు కూడా ఉంటుంది. పప్పులు వేసామనుకోండి కొంచెం వేస్తాం, ఎక్కువ వేయం కదా. ఇలా వండడం వల్ల ఆకుకూరలని ఎక్కువగా తినేటట్టు ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం మీడియంలో పెట్టి కలుపుతూ ఉండండి. చూద్దాం, చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంది టేస్ట్, వాసనలోనే తెలిసిపోతుంది. ఇప్పుడు సాల్ట్ అవి చూసుకోండి. చాలా టేస్ట్గా ఉంది. ఎవరు కూడా ఆకుకూరలు వద్దు అని కూడా అనరు, ఊర్చి ఊర్చి తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఆయిల్ తేరిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. palakura ullikaram curry ready అయింది. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. మనం ఆకుకూర కొయ్యడం, ఉల్లిపాయలు కోయడమే లేట్ అవుతుంది. ఇందులో ఎంతలోపు మనకి ఇది వేగమే మగ్గిపోద్ది. అన్నీ ఒక 10 నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోద్ది. రోటీకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, దోశల్లో కూడా బాగుంటుంది. ఉదయం టిఫిన్కి కూడా మనం ఇలాగ ఆకుకూరని ఎక్కువ వాడాలనుకునేటప్పుడు ఇలా చేసుకోవచ్చు.
మలబద్ధకం ఉండే వాళ్ళకి, ఆకుకూరలు ఎక్కువ తినని వాళ్ళకి ఇలా మనం తయారు చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది. ఇదంతా డిష్ అవుట్ చేసుకోండి. చూశారు కదా palakura ullikaram. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీరు కూడా ట్రై చేయండి.